నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే తల్లి థైరాయిడ్ ఆరోగ్యానికి పుట్టబోయే బిడ్డ మెదడు ఎదుగుదలకి మధ్య ఉన్న సంబంధం.
అసలు మన శరీరంలోనే అత్యంత సంక్లిష్టమైన ఈ అవయవాన్ని తయారు చెయ్యాలంటే ఏం కావాలి? ఈ ప్రయాణం మనం అనుకున్నదానికంటే చాలా ముందే మొదలవుతుంది.
అవును, ప్రెగ్నెన్సీలో మొదటి పన్నెండు వారాలు అవే శిశువు మెదడు ఎదుగుదలకి అత్యంత కీలకం. మరి ఆ అభివృద్ధికి పునాది వేసేదేంటో తెలుసా? తల్లి థైరాయిడ్ గ్రంథి.
సరే, మరి ఈ రెండింటికి ఉన్న సంబంధమేంటి? అసలు ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో థైరాయిడ్ హెల్త్ ఎందుకంత ముఖ్యం? ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో మొదటి పన్నెండు వారాల పాటు పుట్టబోయే బిడ్డ మెదడు నిర్మాణం కోసం పూర్తిగా తల్లి థైరాయిడ్ హార్మోన్ల మీదే ఆధారపడుతుంది. ఆ టైంలో ఇంకా బేబీకి సొంత థైరాయిడ్ గ్లాండ్ పనిచేయడం మొదలు పెట్టదనమాట.
అయితే ఈ థైరాయిడ్ హార్మోన్ అంటే ఏంటి అసలు? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక మాస్టర్ సిగ్నల్ లాంటిది. మెదడులోని కణాలైన న్యూరాన్స్ ఎలా పెరగాలి, ఒకదానితో ఒకటి ఎలా కనెక్ట్ అవ్వాలి అని చెప్పే కమాండర్ ఇదే. ఇక్కడ ఈ ఉదాహరణ చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. థైరాయిడ్ను మెదడుకి కరెంట్ ఇచ్చే ఒక పవర్ ప్లాంట్లా ఊహించుకోండి. ఒకవేళ ఆ పవర్ ప్లాంట్ నుంచొచ్చే వోల్టేజ్ తక్కువగా ఉందనుకోండి, ఏమవుతుంది? మెదడులో నిర్మాణం అంటే ఆ వైరింగ్ అంతా స్లో అయిపోతుంది.
సరే, మరి ఈ పవర్ ప్లాంట్ సరిగ్గా పనిచేస్తుందా లేదా అని మనకెలా తెలుస్తుంది? అక్కడే వస్తుంది ఒక మ్యాజిక్ నంబర్, అదే టీఎస్హెచ్ లెవెల్.
గర్భం కోసం ప్లాన్ చేస్తున్నా సరే, లేదా ప్రెగ్నెన్సీ మొదటి మూడు నెలలో ఉన్నా సరే, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటే టీఎస్హెచ్ రెండు పాయింట్ ఐదు కన్నా తక్కువ ఉండాలి. ఇది మన టార్గెట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఒక పాయింట్ ఉంది. సాధారణంగా పెద్దవాళ్లలో టీఎస్హెచ్ లెవెల్ ఫోర్ లేదా ఐదు వరకు ఉన్నా నార్మల్ అనే అంటారు. కానీ ప్రెగ్నెన్సీ విషయానికి వచ్చేసరికి రూల్స్ మారిపోతాయి. ఈ రేంజు చాలా స్ట్రిక్ట్గా జీరో పాయింట్ వన్ నుంచి టూ పాయింట్ ఫైవ్ మధ్యలోనే ఉండాలి.
ఇంకోలా చెప్పాలంటే థైరాయిడ్ హార్మోన్ ఒక స్పార్క్ ప్లగ్ లాంటిది. స్పార్క్ వీక్గా ఉంటే ఇంజిన్ ఎలా అయితే సరిగా పికప్ అవ్వదో, అలాగే థైరాయిడ్ హార్మోన్ తక్కువగా ఉంటే శరీరంలో జీవక్రియ, పిండం పెరుగుదల లాంటివన్నీ మందగిస్తాయి.
ఒకవేళ టీఎస్హెచ్ టూ పాయింట్ ఫైవ్ దాటితే ఏంటి రిస్క్ అని అంటారా? కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. గర్భం దాల్చడం ఆలస్యం కావడం, మొదటి కొన్ని వారాల్లో గర్భస్రావమయ్యే ప్రమాదం పెరగడం. అంతేకాదు, పుట్టబోయే బిడ్డ న్యూరో డెవలప్మెంటల్ స్కోర్స్ మీద కూడా దీని ప్రభావం ఉండే అవకాశముందని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి.
సరే, సమస్య గురించి తెలిసింది కదా, ఇప్పుడు పరిష్కారం ఏంటో చూద్దాం. అందరూ ఈజీగా ఫాలో అవ్వగలిగే కొన్ని సింపుల్ స్టెప్స్ ఉన్నాయి.
ఇవిగోండి, ఈ నాలుగు స్టెప్స్ చాలా చాలా ముఖ్యం. ఒకటి, గర్భం దాల్చక ముందే టీఎస్హెచ్ లెవెల్ టార్గెట్లో ఉండేలా చూసుకోండి. రెండు, టాబ్లెట్ను ప్రతిరోజూ ఉదయాన్నే ఖాళీ కడుపుతో వేసుకోవాలి, తిన్న తరువాత కాదు.
మూడు, ఐరన్, కాల్షియం లాంటివి వేసుకుంటున్నారా? అయితే థైరాయిడ్ టాబ్లెట్కి వాటికి మధ్య కనీసం నాలుగు గంటల గ్యాప్ ఉండాలి. నాలుగు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక టీఎస్హెచ్ లెవెల్ని రెగ్యులర్గా చెక్ చేయించుకోవాలి.
ఈ యొక్క విషయం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. థైరాయిడ్ మందు వేసుకున్న నాలుగు గంటల వరకు ఐరన్, కాల్షియం లేదా గ్యాస్ కోసం వేసుకునే యాంటాసిడ్ టాబ్లెట్స్ జోలికి వెళ్ళొద్దు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఎందుకంత గ్యాప్ ఇవ్వాలి అంటారా? ఎందుకంటే ఈ ఐరన్, కాల్షియం సప్లిమెంట్లు ఒక స్పాంజ్లా పనిచేస్తాయి. అవి మనమేసుకున్న థైరాయిడ్ మందుని మన శరీరం అబ్జార్బ్ చేసుకోకముందే పీల్చేసుకుంటాయి. అప్పుడు మనం మందు వేసుకున్నా వేస్ట్ అయిపోతుంది.
సరే, ఇప్పుడు థైరాయిడ్ గురించి మన సమాజంలో, ముఖ్యంగా ఇండియాలో బాగా ప్రచారంలో ఉన్న కొన్ని అపోహల్ని చూసి అసలు నిజమేంటో తెలుసుకుందాం.
థైరాయిడ్ ఉంటే క్యాబేజీ, క్యాలీఫ్లవర్ తినకూడదు అని చాలామంది చెప్తుంటారు. కానీ ఇందులో నిజం లేదు. వాటిని పచ్చిగా కిలోల కొద్దీ తింటే తప్ప ఏమీ కాదు. మనం ఎలాగో వండుకునే తింటాం కాబట్టి ఆ సమస్య లేదు. సో దాని గురించి టెన్షన్ పడకుండా మందులు సరిగ్గా టైంకి వేసుకోవడం మీద ఫోకస్ పెట్టండి. ఇంకో పెద్ద అపోహ ఏంటంటే థైరాయిడ్ మందు ఒక స్టెరాయిడ్ అని, దానికి బానిసైపోతారని. ఇది నూటికి నూరు శాతం అబద్ధం. ఇది కేవలం మన శరీరం తయారు చెయ్యలేని హార్మోన్ను బయటి నుండి అందించడం మాత్రమే. ప్రెగ్నెన్సీ టైంలో వాడటానికి ఇది చాలా సేఫైన మందుల్లో ఒకటి. ఓకే, ఇక చివరిగా ఎలాంటి లక్షణాలు కనిపిస్తే అస్సలు ఆలస్యం చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్లాలో చూద్దాం.
ఒకవేళ బాగా నీరసంగా, ఎంత రెస్ట్ తీసుకున్నా అలసటగా ఉన్నా, సడన్గా వారంలో రెండు కేజీల కంటే ఎక్కువ బరువు పెరిగినా, అందరికీ మామూలుగా ఉన్నా మీకు మాత్రం చలి ఎక్కువగా పెడుతున్నా, లేదా మలబద్ధకం, చర్మం పొడిబారడం లాంటివి ఉన్నా, పీరియడ్స్ మిస్ అయినా వెంటనే డాక్టర్ని కలవాలి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే మందు డోస్ పెంచాల్సి ఉంటుంది.
ఈ యొక్క వాక్యం గుర్తుపెట్టుకోండి. టీఎస్హెచ్ లెవెల్ అనేది కేవలం ఒక నంబర్ కాదు. అదే కడుపులో పెరుగుతున్న బిడ్డ మెదడు ఏ వాతావరణంలో ఎదుగుతుందో చెప్పే ఒక సూచిక. మరి బిడ్డకు ఒక మెరుగైన భవిష్యత్తునివ్వడానికి మనం వెయ్యాల్సిన మొదటి అడుగు ఏంటి? సరైన సమాచారం తెలుసుకోవడం, సరైన టైంలో టెస్ట్ చేయించుకోవడమే. తెలుసుకోండి, ధైర్యంగా ఉండండి.